Khammam జిల్లా వైరాలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యతోనే పేదల జీవితాలు మారతాయని, తమ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తున్నామన్నారు. కోటి మంది మహిళలకు చీర సారే అందజేయడం తమ ప్రభుత్వ మహిళా గౌరవానికి నిదర్శనమన్నారు. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించి గత ప్రభుత్వం చేసిన మోసాన్ని సరిదిద్దుతామని భట్టి స్పష్టం చేశారు. 53 లక్షల కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నట్లు తెలిపారు.
Young India integrated residential school అనేది ఒక గేమ్ చేంజర్. సమాజంలో పుట్టిన ప్రతి బిడ్డ ప్రభుత్వ పరంగా ప్రపంచంతో పోటీ పడేటువంటి ఇటువంటి పాఠశాలలో చదువుకొని కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ఈ ప్రపంచీకరణ జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రపంచంతోనే పోటీ పడే స్థాయిలో మన బిడ్డలు ఎదగాలనేటువంటి ఆలోచనతోనే ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్క స్కూల్కి తగ్గకుండా శాంక్షన్ చేసి, అందులో భాగంగానే ఈరోజు వైరా శాసనసభ నియోజకవర్గమైన వైరా పట్టణంలో కూడా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఒక్కొక్క స్కూల్కి దాదాపు 200 కోట్ల రూపాయలతో ఈ స్కూల్ నిర్మాణం జరుగుతాం. 20 ఎకరాల ప్రాంగణంలో 200 కోట్ల రూపాయలతో ఇంగ్లీష్ మీడియంతో ఇంటర్నేషనల్ స్కూల్స్ లో ఉండేటువంటి అన్ని సకల సదుపాయాలు ఈ స్కూల్లో పెట్టి, పాఠశాల విద్యాబుద్ధులు నేర్పేటువంటి టీచర్స్ కూడా అక్కడే వసతి ఏర్పాటు చేసి వాళ్ళు కూడా అదే స్కూల్లో ఉండేటట్టుగా కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి, ఆ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు ఇతర కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఉండేటట్టుగా, అంటే స్పోర్ట్స్ లో ఉంటే స్పోర్ట్స్, లిటరరీ యాక్టివిటీస్ లో ఉంటే లిటరరీ యాక్టివిటీస్, ఇంకా ఏ ఇతర రంగంలోనైనా వాళ్ళకి ఆసక్తి ఉంటే ఆ ఆసక్తిని గమనించి వాళ్ళని ప్రోత్సహించే స్థాయిలో ఉండేటువంటి వ్యవస్థని ఈరోజు ఆ స్కూల్లో ఏర్పాటు చేసి, ఈ స్కూళ్ళు బహుశా భారతదేశంలోనే ఇటువంటి స్కూళ్ళు ఏ రాష్ట్రంలో కూడా లేనంత స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మనం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ముందు.